ఈరోజు పెద్ద మేస్త్రి రంగంలోకి దిగి భాస్కర్ అన్న మెయిన్ గేట్ ముందు ఫీట్ పరదా డిజైన్ మరియు వినాయకుడి విగ్రహం మరియు బ్యాక్ సైడ్ డిజైన్ సెట్ చేస్తా సెట్ చేసి లెవెల్ ఇస్తున్న భాస్కర్ అన్న, చారి అన్న. ఆ లెవెల్ సరి చేస్తూ లెవెల్ సరి చేసినాక సిఆర్ అన్న మేము కొమ్మలన్న కట్టాలి.
ఏం తెలియపడతలేదన్నా. ఇంటికి మూడు ఐదు కట్టించుకుంటే అయిపోతుంది. అక్క కడతాడు ఇప్పుడు. ఒక పిల్ల పెట్టుకుంటే అయిపోయి మూడు పిల్లలు పెడితే.
మేస్త్రి భాస్కర్ అన్న, చారి అన్న ఫీట్ పరదా లెవెల్ చూస్తున్నారు. లెవెల్ చూసి కడతారు. ఇది ఏంటంటే మెయిన్ డిజైన్ పరదా.
కడతాడా? ఒక్కడెందుకు కడతాడే? కథ అంటే ఇంకో మస.